Hello everyone, welcome to ushakiranfashions. ఈరోజు మనం ట్రెండీగా కొత్తగా సూపర్ డూపర్ ఐడియాతో వచ్చేసాము. చూడండి, మన దగ్గర చాలా ఓల్డ్ పాత పట్టు లెహంగాస్ ఉంటాయి. చాలామంది యూస్ చేయక అలాగే పెట్టింటారు. ఎవరికన్నా ఇవ్వాలనిపించినా ఇవ్వలేము, ఎందుకంటే అది మనకు ఒక జ్ఞాపకంలా పెట్టుకొని ఉంటాము ఇంట్లో. చూడండి, పట్టు లంగాలు అయితే చాలా ఉంటాయి. ఒక మంచి ఐడియా చూడండి. దానికి మ్యాచింగ్ ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటే తీసుకోండి, లేదంటే 1 మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకోండి సరిపోతుంది. లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకోండి, కాటన్ లైనింగ్. తర్వాత ఫస్ట్ అయితే మనము లైనింగ్ని కట్ చేసుకుందాము. చూడండి, పైన క్రాప్ టాప్ లాగా అయినా వేసుకోవచ్చు, లెహంగా చోలీ లాగా, లేదంటే longfrock లాగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ అయితే వేసుకుంటాం కదా. చూడండి, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకైతే ఈ విధంగా ఒక డ్రాఫ్టింగ్ వేసుకొని మనము ఒక బుక్ పెట్టుకొని మెయింటైన్ చేసుకున్నామంటే ఎప్పటికైనా గుర్తుంటుంది. తర్వాత రెఫర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, టాప్ పార్ట్ పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. మార్జిన్ 1 ఇంచు 15 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. షోల్డరు 14 ఇంచెస్ ఉంది, అందులో సగం పెట్టుకోవాలి. బోట్ నెక్ కాబట్టి 7 ఇంచెస్ పెట్టుకోవాలి. బోట్ నెక్ అయినా కాలర్ నెక్ అయినా షోల్డర్ ఎంత ఉందో 2 ఫోల్డింగ్స్ మీద అంతే పెట్టుకోవాలి. 14 ఉంటే 2 ఫోల్డింగ్స్ మీద 7 పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా 7 పెట్టుకోవాలి. చూడండి, తర్వాత మనకు నెక్ డీప్ని బట్టి తీసుకోవాలి. పైన 4 ఇంచెస్ పెట్టుకోవాలి. షోల్డరు అలాగే 3 ఇంచెస్ పెట్టుకోవాలి. బోట్ నెక్ కాబట్టి కిందికి ఒక 3 ఇంచెస్ డ్రా చేసుకొని ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఆర్మ్స్ డౌన్ దగ్గర నుంచి చూడండి, ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే నెక్ వైపున ఇలా క్రాస్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ కాబట్టి ఆర్మ్స్ సైడ్ క్రాస్గా డ్రా చేసుకోవాలి. చెస్ట్ పార్ట్ ఎంత ఉందో చూడండి, అందులో 4వ భాగం తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 36 ఇంచెస్ ఉందనుకోండి, 4వ భాగం 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ కుట్లల్లోకి తీసుకోవాలి. ఆర్మ్స్ రౌండ్ ఒక 1.5 ఇంచు పెట్టుకోవాలి. 1.5 ఇంచు పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కాబట్టి 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ స్కేల్తో రౌండ్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ డీప్ ఏదైనా చూడండి, డ్రాప్ మన ఇష్టము, లీఫ్ డిజైన్, లవ్ షేప్, ఇంకా ఏదైనా ట్రయాంగిల్, రాంబస్, ఇలా ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ మనము డ్రా చేసుకోవచ్చు. తర్వాత స్టిచ్చింగ్ అప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఇది నార్మల్ కటింగే, బట్ ప్రిన్సెస్ కట్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే టక్స్ వేసుకోవచ్చు, మన ఇష్టము. ఎప్పుడైతే ట్రెండింగ్లో ప్రిన్సెస్ కట్ ఉంది కాబట్టి ప్రిన్సెస్ స్టైల్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు. కింద వెస్ట్ సైజ్ ఎంత ఉందో అందులో హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పైకి ఒక 4.5 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి ప్రిన్సెస్ కట్ స్టైల్లో. మీకు ఎక్కువ బఫ్ రావాలంటే పైన కింద చూడండి, ప్రిన్సెస్ కట్ తీసుకున్నాం కదా, కింద అయితే 2 ఇంచెస్ 2.5 ఇంచ్ పెట్టుకోండి, లేదంటే 1.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆమ్ రౌండ్ చూడండి ఎంత ఉందో కొలుచుకొని చూడండి, ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇలా అయితే చూడండి మెజర్మెంట్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కింది వైపు ఒక 1 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని మనం టక్స్ ఎక్కడైతే వేసుకున్నామో అక్కడ నుంచి క్రాస్గా ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడు కిందికి లాగినట్టు రాకుండా నీట్గా వస్తుంది స్టిచ్ చేసిన తర్వాత. చాలామందికి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైతే అలాగే కట్ చేసేసి స్టిచ్ చేస్తారు, అప్పుడు కిందికి వచ్చేస్తుంది సైడ్స్కి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఏమంటే బ్యాక్ డీప్ ఎక్కువగా వస్తుంది, ప్లస్ ఆమ్ రౌండ్ పెద్దగా వస్తుంది కొంచెము. ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచ్ తీసుకున్నాం కదా ఆర్మ్స్ దగ్గర, ఇది 1.5 దగ్గర మార్క్ చేసుకొని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కాస్త లోతుగా తీసుకోవాలి కదా. చూడండి ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి బ్యాక్ పార్ట్ ఇలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ డ్రాప్ మన ఇష్టం, నెక్ ఏదైనా తీసుకోవచ్చు, స్క్వేర్, రాంబస్, ఇంకా ఇలా లీఫ్ మోడల్, ఇలా ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన మోడల్ తీసుకొని డ్రా చేసుకోవచ్చు. నేనైతే ట్రయాంగిల్ తీసుకుంటున్నాను. ఒక్కో డ్రెస్కి ఒక్కొక్క మోడల్ డ్రా చేసి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ షోల్డర్కి ఎగ్జాక్ట్ మిడిల్లో ఒక 4.5 ఇంచ్ దగ్గర నుంచి కింది నుంచి 4.5 ఇంచ్ దగ్గరికి ఇలా టక్స్ వేసుకోండి. తర్వాత ఒక్కొక్క హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసుకొని డ్రా చేసుకోండి. టక్స్ ఎగ్జాక్ట్ మనం షోల్డర్ దగ్గర నుంచి మధ్యలో తీసుకోవాలి. చూడండి, ఆర్మ్స్ డౌను, నెక్, బ్యాక్, ఇది బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్.
నెక్స్ట్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వేసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ 2 ఫోల్డింగ్స్ మీద ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. అలాగే 2 ఫోల్డింగ్స్ మీద బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్లో డ్రాప్ అనుకున్నాం కదా, లవ్ షేప్లో డ్రా చేసుకుందాము. ఒక 2 ఇంచెస్ దగ్గరికి డ్రా చేసుకోవాలి. 2 కంటే ఎక్కువ వద్దు, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు క్యాన్వాస్ ఎక్కువ కట్ చేసుకోండి. తర్వాత చూడండి మిడిల్లో కూడా ఒక 2 ఇంచెస్ డ్రా చేసుకొని ఈ విధంగా షేప్ వచ్చేలాగా లవ్ షేప్ తీసుకోండి. లేదంటే లీఫ్ అయినా తీసుకోండి, ట్రయాంగిల్ అయినా తీసుకోండి, ఏదైనా చాలా బాగుంటుంది. చూడండి మిడిల్లో కట్ చేసుకోండి. ఈ విధంగా వేరే క్లాత్ పైన పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాము. హ్యాండ్స్ హైట్ 5 ఇంచెస్, ఒక 1 ఇంచు మార్జిన్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. చూడండి పైన నుంచి ఒక 3 ఇంచెస్ డౌన్కి ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ చూడండి 1 ఇంచ్ దగ్గర పైన మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద 6.5 ఉంది హ్యాండ్ లూజు 13 అంటే 6.5 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని పైన ఎగ్జాక్ట్గా అదే లైన్లో మార్క్ చేసుకొని ఒక 1.5 ఇంచ్ దగ్గరికి పక్కన క్రాస్గా డ్రా చేసుకోవాలి. అప్పుడు హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ నుంచి పైన 1 ఇంచ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోవాలి. మధ్యలో ఇలా డ్రా చేసుకున్నాక మధ్యలో ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత కొంచెం కింది వైపుగా వచ్చేలాగా, మరీ ఎక్కువ కిందికి కాదు, కింది వైపు వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలి కదా, అది స్టిచ్ చేసేటప్పుడు తీసుకోవాలి. చూడండి ఆర్మ్ రౌండ్ మనం టాప్కి ఆర్మ్ రౌండ్ ఎలా వచ్చిందో దీనికి కూడా హ్యాండ్స్కి కూడా సేమ్ మెజర్మెంట్ రావాలి. అప్పుడు మనం కట్ చేసింది పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి లీఫ్ మోడల్ కింద డ్రా చేసుకుందాము. ఇలా నార్మల్గా కాకుండా సింపుల్గా కొంచెం ట్రెండీగా ఉంటుంది. కొంచెం పైకి ఇలా లీఫ్ మోడల్గా కట్ చేసుకుని స్టిచ్ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏదైనా పూసలైనా హ్యాంగింగ్స్ అయినా డ్రాప్ పెట్టుకోవచ్చు, మన ఇష్టము. నెక్స్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. చూడండి ఇలా పోగులు పోగులు పోతున్నాయి కదా, అలాంటి వాటికి ఏం చేయాలంటే ఫ్రంట్ సైడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. ఒక సైడు స్టిచ్ చేసుకోవచ్చు హ్యాండ్స్ పొడవు దగ్గర చూడండి, ఇంకో సైడు ఓపెన్గా పెట్టుకోండి. అప్పుడు క్లాత్ తిప్పేసుకున్నామంటే ఈ పీసులు పీసులు ఊడిపోయే ఛాన్సెస్ లేకుండా కుచ్చుకోకుండా మనకు చాలా బాగా వస్తుంది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసుకోండి.
చూడండి, పైన అలాగే కింద ఇలా స్టిచ్ చేసుకొని తిప్పేసుకోండి. కార్నర్స్కి ఇలా కట్ చేసుకోవాలి కొంచెము ముళ్ళలు తిరిగే చోటు, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. పోగులు లేకుండా అలాగే గుచ్చుకోకుండా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. మనకు ఎక్స్పీరియన్స్ కొద్దీ మోడల్స్ ట్రై చేయొచ్చు మనము. చూడండి, ఫ్రంట్ లోతు ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, మనకు రైట్ సైడ్ ఏదో లెఫ్ట్ సైడ్ ఏదో చూసి స్టిచ్ చేసుకోండి. హ్యాండ్స్ అక్కడే చాలామంది పొరపాటు అవుతుంటారు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అలాగే లైనింగ్ పైన పెట్టేసి ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, ఇవి లోపల సైడ్ నుంచి పెట్టాలి. లైనింగ్ కింది వైపు నుంచి పెట్టుకున్నామంటే బయటికి కనిపించకుండా ఈ హ్యాంగింగ్స్ పోగులు నీట్గా వస్తాయి, లోపల నుంచి వస్తాయి. ఈ హ్యాంగింగ్స్ నచ్చితే మీకు కింద లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి చెక్ చేయండి. డబుల్ కలర్ హ్యాంగింగ్స్ చాలా బాగుంటాయి, చాలా ఈజీ. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసుకోండి. తర్వాత ఎక్కడైతే ముళ్ళలు తిరిగే చోటు ఉందో అక్కడ మనం కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే ఈజీగా క్లాత్ని తిప్పేసిన తర్వాత నీట్గా వస్తుంది షేపు. చూడండి, హ్యాంగింగ్స్ చూసారు కదా, లోపల నుంచి వచ్చింది క్లాత్ లోపల నుంచి నీట్గా. తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ వేసుకోవాలి. ఇలా కుచ్చుకునే ఫ్యాబ్రిక్స్కి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే కరెక్ట్, లేదంటే పోగులు వేస్తూ ఉంటాయి. ప్రిన్స్ కట్ మోడల్లో మనం కట్ చేసి స్టిచ్ చేసుకున్నామంటే, లేదంటే మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే పర్లేదు, లేకపోతే ప్రాబ్లం లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. చూడండి, కింద రౌండ్ ఉంది కదా, ఎగ్జాక్ట్ షేప్లో రౌండ్ తీసుకొని పైకి వచ్చేటప్పటికి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కూడా కాదు, ఒక పావు ఇంచు దగ్గరికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. లేదు మీకు ఎగ్జాక్ట్ ప్రిన్స్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. longfrock with chudi hands. ఇదే కదా, మన ఛానల్లో చాలా మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, పావించి దగ్గరికి ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. లేదంటే టక్స్ అయినా వేసుకోండి. టూ సైడ్స్ ఇలా వేసుకోవాలి. Next top front part, back part, shoulder join చేసుకోవాలి. షోల్డర్ కూడా ఖర్చులు కనిపించకుండా పోగులు కుచ్చుకోకుండా చూద్దాము. చూడండి, ఫ్రంట్ సైడ్ రెండు పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ పెట్టుకొని తర్వాత బ్యాక్ సైడ్ మనకి బ్యాక్ వైపు ఉండాలి. ఇలా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి పైన. తర్వాత తిప్పేసి లైనింగ్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఎక్స్ట్రా పోగులు ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా లైనింగ్ సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా 2 సైడ్స్ స్టిచ్ చేసుకున్నామంటే పైకి ఎలా ఉంటుందో కింద కూడా నీట్గా ఉంటుంది, పోగులు గుచ్చుకోకుండా. ఇదే విధంగా బ్లౌజెస్కైనా వేసుకోవచ్చు. కుచ్చుకునే బ్లౌజెస్కి మనకు ఓవర్లాక్ మిషన్ లేకపోతే ఈ మెథడ్ అయితే ఫాలో అయితే బాగుంటుంది ఫినిషింగ్. చూడండి. నెక్స్ట్ ఇప్పుడు నెక్ డ్రాప్ డ్రా చేసుకున్నాం కదా, సో స్టిచ్ చేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని లైనింగ్ క్లాత్ పైన ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నెక్కి ఎగ్జాక్ట్ మిడిల్లో మనము తీసుకున్న లవ్ షేప్ డ్రాప్ తీసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. క్యాన్వాస్ పక్క నుంచే వేసుకోవాలి స్టిచ్చింగ్. ఒక 2 స్టిచెస్ వేసుకోండి. తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి చూడండి ఎగ్జాక్ట్గా షేప్ వచ్చిందో లేదో. షేప్ పర్ఫెక్ట్గా వస్తే మధ్యలో మనము ఖాళీగా ఉన్న లైనింగ్ పీస్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోండి. మరి స్టిచ్చింగ్ పక్కనే కట్ చేసుకోకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోండి. ఎక్కడైతే మూలలు ఉన్నాయో అక్కడ తిరిగే చోటు కొంచెం కట్చాలు పెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ క్లాత్ని తిప్పేసుకోవాలి. ఈ విధంగా మూలలు కట్ చేసుకున్న తర్వాత తిప్పేసుకొని పైన స్టిచ్ వేసుకోండి. షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఏదో చూసుకొని జాయింట్ చేసుకోండి. ఫైనల్ లుక్ అయితే ఇది. తర్వాత టాపు అలాగే బాటము రెండింటిని జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత అందంగా నీట్గా మనకు డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఓల్డ్ లెహంగాతో మనం రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ హ్యాంగింగ్స్ కింద లింక్ ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ ఇది, front part drop, boat neck, princess cut model. అలాగే బ్యాక్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, చూడండి. హ్యాంగింగ్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, డబల్ కలర్ హ్యాంగింగ్స్ చూడండి ఒకసారి, చాలా బాగుంది. నచ్చితే like and subscribe to Usha Kiran fashions.